అందరికీ నమస్కారం. ముందుగా జగన్మోహన్ రెడ్డి గారి మీద నేను అతని కేసులు బాగా కొనసాగుతున్నాయి, అవసరమైతే మరి వేరే కోర్టుకైనా మార్చండి, లేదంటే త్వరితగతిని విచారించండి. అప్పుడు సంవత్సరం క్రితమే, సంవత్సరంన్నర క్రితమే పదకొండు వందల డెబ్బై సార్లు అయింది వాయిదాలు అతను అడగటం, కోర్టుకు కూడా వెళ్ళటం మానేసేయడని చెప్పి వేయటం జరిగింది. ఆ పిటిషన్లో సిబిఐని కౌంటర్ వేయమని చెప్పి జస్టిస్ సంజీవ్ ఖన్నా గారి ధర్మాసనం ఆర్డర్ చేస్తే నిన్న కౌంటర్ వేశారు సిబిఐ వాళ్ళు. సిబిఐ కౌంటర్లో వాళ్ళు ఇచ్చింది ఏంటంటే, ఈ పదమూడులో ఈ కేసు మొదలైన తర్వాత ఇప్పటికీ ఏ తీర్పు రాకముందే ఆరుగురు న్యాయమూర్తులు సిబిఐ కోర్టులో వాళ్ళు బదిలీ అయ్యారు. మరి ఎప్పుడు బదిలీ అయినా రెడ్డి వచ్చి మొదలట్లాగా మళ్ళీ అన్నీ వినవలసిన బాధ్యత ఉంది. సో కాబట్టి మళ్ళీ అన్నీ వింటున్నారు. ఒక ప్రిన్సిపల్ కోర్టుకి రోజువారీ విచారణ జరిపేలాగా ఆదేశిస్తే బాగుంటుంది. వేరే రాష్ట్రానికి మారిస్తే ఈ సాక్షులందరూ పక్క రాష్ట్రాలకి వెళ్ళాలి అంటే ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఈ రాష్ట్రంలోనే ఒక స్పెషల్ జడ్జిని పెట్టి డైలీగా డైలీ బేసిస్లో చేసి విచారిస్తే బాగుంటుంది అని చెప్పి వాళ్ళు కౌంటర్ వేశారు. ఈలోగా ఇక్కడ తెలంగాణ హైకోర్టు వాళ్ళు ఈ సిబిఐ కోర్టు జడ్జిని మళ్ళీ మార్చారు. అక్కడ సిబిఐ అఫిడవిట్ ఇప్పటికి ఇంతమందిని మార్చారు రా బాబు, డైలీ విచారించమనండి అని చెప్పి సిబిఐ అడిగితే ఈలోపు తెలంగాణ హైకోర్టు వాళ్ళు మార్చారు. నేను వేసిన పిటిషన్లో విచారణ తొందరగా అవ్వాలి అని చెప్పి మౌఖికంగా చెప్తూ సిబిఐని కౌంటర్ వేయమని చెప్పి స్పీడ్గా జరగాలని చెప్పి సుప్రీంకోర్టు చెప్పి ఆగస్టు ఐదుకి వాయిదా వేశారు. ఇప్పుడు చేయవలసింది ఏమిటంటే, నేను ఒక పిటిషన్ మళ్ళీ ఫైల్ చేశా. ఈ హైకోర్టు ఏదైతే ఆదేశాలు ఇచ్చిందో సిబిఐ కోర్టు జడ్జిని మారుస్తూ ఆ ఆదేశాలని ఆపి ఏదైతే సిబిఐ కూడా ఫైల్ చేసిందో విచారణ వేగవంతంగా జరిగేలాగా, సో రోజువారీ విచారణ సిబిఐ రిక్వెస్ట్ చేసినట్టు చేస్తూ ఆ విచారణ అయ్యి ఆ తీర్పు వచ్చిన తరువాతే ఆ న్యాయమూర్తిని బదిలీ చేయమని చెప్పి నేను పిటిషన్ ఇమీడియట్గా వేయటం జరిగింది. బహుశా వచ్చే వారంలో మరి అది విచారణకి రావచ్చు.
అది ఆ జరిగిన దానికి నిన్న మీరు పేపర్లో చూసుంటారు, జడ్జి సిబిఐ కోర్టు జడ్జి మళ్ళీ బదిలీ, మళ్ళీ ఇంకో ఐదు సంవత్సరాలు పట్టొచ్చు అని చెప్పి వచ్చిన దాని మీద ఆ సిబిఐ కౌంటర్ చూసుకుని నేను మళ్ళీ ఇంకొకటి వేయటం జరిగింది ఇమీడియట్గా. మరి చూద్దాం, మరి దాని మీద స్పందన, సుప్రీంకోర్టు స్పందన ఎలా ఉంటుందో. నా ఉద్దేశంలో బహుశా వీరిని ఒక interim order, we are expecting a positive interim order. అది ఏమవుతుందో చూద్దాం.